విద్యార్థినిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న టీచర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు విద్యార్థుల తల్లిదండ్రులు. జనగామ జిల్లా నర్మెట్ట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్లో విద్య బోధిస్తున్న కరుణాకర్ అనే ఉపాధ్యాయుడు విద్యార్థినిల పట్ల గత కొద్ది రోజులుగా దురుసుగా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థినిల తల్లిదండ్రులు ఆరోపించారు. పిల్లల తల్లిదండ్రుల ఫోన్లలో ఉన్న ఇన్స్టాగ్రామ్ కు మెసేజ్లు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని పలువురు విద్యార్థులు స్కూల్కు రావడమే మానేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కరుణాకర్ టీచర్పై అధికారులు స్పందించి తనను సస్పెండ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మేమే నన్ను నా అప్లోడ్ ఇవ్వగానే ఏం చెప్పాను నీకు? నేను మాట్లాడతాను. వాడు ఉన్నప్పుడు
అస్సలకే వద్దు మాకు అని అమ్మాయికి ఇవేమంటుందంట. ఇప్పుడు అది చేయాలి. ఇవాళ మొన్న అయితే ఏం కాలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఇది అయిపోయింది అనుకోండి, ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకేమైనా చేస్తే ఆ స్టూడెంట్స్కి ఇబ్బంది కదా. ఆయన ఉంటే కంట్లో పెట్టుకున్నాడు, ఇంకేమైనా చేస్తాడు. వద్దు, ఆయన వద్దు.
తీసుకొని మీరు రాసుకోండి ఏమేమి చెప్తారు.
నర్మేట మోడల్ స్కూల్లో కెమిస్ట్రీ లెక్చరర్ అనబడు కరుణాకర్ అనే లెక్చరరు టీచరు స్కూల్ పిల్లల పట్ల బిహేవ్ సరిగా లేదు. వల్గర్గా మాట్లాడడము, ఇంకా నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతా, నువ్వు నన్నేం చేయగలుగుతావు అనే కొంచెం బ్యాడ్ బ్యాడ్ కామెంట్లు చేసుకుంటా పిల్లలకు చాలా ఇబ్బంది కలిగిస్తుండ్రు. అక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా ఎంక్వైరీ చేసుకుంటే అదే సమాచారం తెలిసింది. పిల్లలు భయపడి స్కూల్ పోవాలంటే కూడా భయపడుతుర్రు ఆ సార్ను చూస్తే. దీనివల్ల అతన్ని అక్కడి నుంచి తొలగించి అని మేము ప్రిన్సిపల్ కూడా ఒక లెటర్ ఇచ్చినాము. పిల్లల పట్ల వరల్డ్గా మాట్లాడడము, మెడలు ఇరగొడతా నీ సంగతి చూస్తా అనడము, క్లాస్ రూమ్ కూడా హాయ్ గాయ్స్, హాయ్ బేబీస్ అనడము, ఈ విధంగా మెసేజ్లో కూడా ఐస్ బాగుంటున్నాయి, నువ్వు నీ ఫోటో పంపు, నీ పిక్ పంపు అని చెప్పేసి వాట్సాప్లో చాటింగ్ చేయడము, ఇలా వల్గర్గా చాలా బిహేవ్ చేస్తుండు. అతన్ని అక్కడి నుంచి తొందరగా సస్పెండ్ చేసి పిల్లలకు న్యాయం కలగాలని ఈ యొక్క.